శ్రీమాత్రే నమః. నాగపంచమి ఎప్పుడు? హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగు శుక్లపక్షమి పంచమి తిథి ఆగస్టు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమవుతుంది. మరునాటి రోజు ఆగస్టు పది ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. మన పంచాంగం ప్రకారం ఆగస్టు తొమ్మిది శుక్రవారం మన నాగపంచమి జరుపుకుంటాం. సాక్షాత్ పరమశివుడు స్కంద పురాణం చెప్పడం జరిగింది. పంచమి రోజు నాగదేవతలను పూజించడం వల్ల కాలసర్పదోషాలు, సంతానం లేని సమస్యలు తగ్గుతాయి. పంచమి తిథి రోజు శివాలయానికి వెళ్ళి శివుని పూజించి, అలాగే జంట నాగులు పాలాభిషేకంతో పూజించి పొంగలి నివేదన చేసి సలుడు వడపప్పు నివేదన చేయాలి. ఇలా చేయడం వల్ల కాలసర్పదోషాలు తగ్గుతాయి. పంచమి తిథి రోజున ఒక పుట్ట దగ్గర ఒక దారం తీసుకెళ్ళి మూడు ప్రదక్షిణాలు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ ప్రదక్షిణాలు చేసి పుట్ట చుట్టూ దారం చుట్టి ఆ దారాన్ని మనం చేతికి కట్టుకోవడం వల్ల కాలసర్ప దోషాలు కూడా తగ్గుతాయి.